నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఐఏఎస్ అధికారిని స్మిత సబర్వాల్. ఒకప్పుడు ఎంతో డైనమిక్ అధికారినిగా పేరు తెచ్చుకున్నటువంటి ఆవిడ వ్యవహార శైలి తాజాగా కొంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే గడిచిన 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎంఓలో కార్యదర్శిగా కొన్ని కీలక బాధ్యతలు చేపట్టిన ఆవిడ మరి ప్రభుత్వం మారాక మాత్రం కనుమరుగైపోయిన పరిస్థితులు. ఈ క్రమంలో తాజాగా ఆవిడ పెట్టినటువంటి post ever ready for a new challenge అంటూ ఆవిడ చేసినటువంటి పోస్ట్ పైన అటు రాజకీయ వర్గాల్లో కానీ ఇటు అధికార వర్గాల్లో కానీ విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. మరి నిజంగా ఈ అంశాన్ని ఏ విధంగా చూడొచ్చు, ఆవిడ పెట్టినటువంటి పోస్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఐఏఎస్ అధికారిని స్మిత సబర్వాల్ గత కొద్ది రోజులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా ఆవిడ చర్చల్లో విస్తృతంగా నిలుస్తూ ఉన్నారు. మరి సహజంగా ఐఏఎస్ అధికారులు అనేవాళ్ళు ప్రభుత్వం మారిన తర్వాత నాకు తెలిసి అయితే యాజ్ పర్ my knowledge ప్రభుత్వం మారినా అధికారులు యథావిధిగా వాళ్ళ విధులు వాళ్ళు కొనసాగించుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి తెలంగాణలో ఏంటో మాత్రం కొంత వింత పోకడ కనిపిస్తూ ఉంది. స్మిత సబర్వాల్ గారు అయితే ఆవిడ మరి నిన్న మొన్నటి వరకు కేసీఆర్ గారి పాలనలో ఆ గవర్నమెంట్లో అంత కీలక బాధ్యతలు చేసిన ఆవిడ Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయ్యాక కనీసం అభినందన తెలపడానికి వెళ్ళలేదు. మరి ఎటు వెళ్ళిపోయారో కూడా కనిపించట్లేదు. ఒక సమాచారం అయితే గాలివార్తే, ఆవిడ మళ్ళీ తిరిగి కేంద్ర సర్వీసులకి వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారు అని. కానీ ఈ పరిణామాలను ఎలా చూడాలి? ఆవిడ ఒక పోస్ట్ పెట్టారు, ఏది ఒక పక్కన Revanth Reddy గారు గత పాలనలో అవినీతి జరిగింది అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటే ever ready for a new challenge అంటూ పెట్టిన పోస్ట్ సంచలనంగా మారుతుంది. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు స్మిత సబర్వాల్ గారిని ఆమె దాదాపు ఒక 46 years IAS officer అండి, అధికారిని. ఆమె అంతకుముందు మెదక్ జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశారు. చాలా యాక్టివ్గా ఉంటారు, డైనమిక్గా ఉంటారు అనే పేరు కూడా ఆమెకు ఉంది. ఆ డైనమిజం చూసే ఆమెను అప్పట్లో సీఎంఓ ఆఫీస్లోకి తీసుకున్నారు. దాదాపు 10 ఏళ్ల క్రితమే జరిగింది, 8 ఏళ్ల క్రితం ఇది. ఫస్ట్ 1-2 ఇయర్స్లోనే ఆమె సీఎంఓ ఆఫీస్లోకి వచ్చినప్పుడు ఆమె చాలా కీలకమైన పాత్ర పోషించారు సీఎంఓ ఆఫీస్లో.
అవును,
సీఎంఓ ఆఫీస్లో కానీ పిఎంఓ ఆఫీస్లో కానీ పనిచేయటం అంటే ఒక ప్రివిలేజ్ అండి, అది చాలా గొప్ప విషయం. చాలా కీలకమైన అంశాలు వాళ్ళు డీల్ చేస్తారు. ఇప్పుడు మరి అన్ని సంవత్సరాలు పనిచేయటం వలన తనకు తనుగా ఆమె కూడా ఏమన్నా నీ బీఆర్ఎస్ కార్యకర్తనే అనే ఒక అభిప్రాయంలోకి వెళ్ళిపోయిందా? గతంలో అయితే ఎవరైనా అధికారులు సీఎంఓల్లో పనిచేసినా కూడా మళ్ళీ బయటకు వచ్చేసి ప్రభుత్వంలో మమేకం అయిపోతారు ఇతర గవర్నమెంట్లు వచ్చినప్పుడు. అందుకని వాళ్ళేమి కండవాలు వేసుకోరు, కార్యకర్తలకు వచ్చినప్పుడు వేస్తారు కానీ అధికారులకి వేయరు కండవాలు నాకు తెలిసి. కాబట్టి వీళ్ళు మేము కూడా కొంతకాలం అట్లా ఉండేటప్పటికి వాళ్ళకు కూడా బీఆర్ఎస్ ఉన్న మనకు కూడా బ్లడ్లోకి వెళ్ళిపోయిందా అన్న ఫీల్లో ఉందో తెలీదు. సహజంగా అయితే కేంద్ర సర్వీసులకి వెళ్తే ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రతి సెంట్రల్ ఆఫీసర్స్కి సెంట్రల్ డిప్యుటేషన్ అనేది మస్ట్. ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు వాళ్ళకు ఒక ఇది ఉంటుంది టర్ము. అది ఏ టర్మ్ చూజ్ చేసుకోవాలనేది వీళ్ళు చూజ్ చేయొచ్చు. ఒక్కోసారి సెంట్రల్ గవర్నమెంట్ తనంతట తనే పికప్ చేసుకుంటుంది అక్కడ ఉన్న అవసరాలను బట్టి. వీళ్ళంతా దీని కింద వస్తారండి, హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ దీని కింద వస్తారు, డిపార్ట్మెంట్ కింద. కాబట్టి అట్లా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈమెకి ఇక్కడ గవర్నమెంట్ మారటం వలన కొంత ఇబ్బందికరమైన పరిస్థితి చాలామంది ఫీల్ అవుతారు, కొందరు, అందరని మనం చెప్పలేము, కొందరు. అందులోనూ ఇప్పుడు చాలా కీలకమైన అంశాలు ఇమిడి ఉన్నాయి ఇక్కడ. అంటే డిస్కమ్లకు సంబంధించిన 85,000 కోట్లు, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇలా పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, కేసెస్ ఆర్థికంగా సంబంధించి. ఈ వీటన్నిటిలోనూ మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ శ్వేతపత్రం వేయాలనే ఉద్దేశం మీద అధికారులు అందరినీ, ఉన్నతాధికారులను పిలిపించి ఏ శాఖ ఆ శాఖ అసలు ఏంటి మీ పరిస్థితి, శాఖల్లో ఎంత లోటుపాట్లు ఉన్నాయి, ఏం కష్ట నష్టాలు ఉన్నాయి అన్నీ తీసుకుంటున్నారు. ఆ సందర్భంలో మరి సీఎంఓలో పనిచేసింది కాబట్టి ఆమె మర్యాదపూర్వకంగా కలిస్తే నేను లీవ్లో వెళ్ళదలుచుకున్నానని చెప్పినా సీఎం గారు ఏమి అడ్డం ఏమి చెప్పరు. కలవటం అనేది మర్యాదపూర్వకమైన విషయం.
అదేంటి సార్, సీఎంఓలో కార్యదర్శిగా ఉన్నటువంటి, సెక్రటరీగా ఉన్నటువంటి ఆవిడ కదా, ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం మారినప్పుడు వెళ్ళాలి కదా.
ఇప్పుడు అదే ఇప్పుడు మామూలుగా ఈ సీఎం ఆఫీస్ కూడా రిపోర్ట్ చేయొచ్చు. చేసిన తర్వాత వాళ్ళు ఉంచుతారా లేదా అనేది తర్వాత మాట. ఆమె సీఎంఓ కార్యాలయం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి అయితే రిపోర్ట్ చేయాలి.
అవును
చేసిన తర్వాత కొంతమంది వాళ్ళకి ఇష్టమైతే ఉంచుతారు, లేదంటే తీసేస్తారు, మార్చుకుంటారు. అట్లాగే ఆమెకు ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్కి డిప్యుటేషన్ మీద వెళ్ళే ప్రయత్నం మీద ఉండాలన్నా కూడా అది కనీసం ఒక 1 month 2 months కూడా ప్రాసెస్ పడుతుందండి. ఎందుకంటే ఇది ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళ కన్సెంట్ తీసుకుని ప్రైమ్ మినిస్టర్ లెవెల్ దాకా కూడా వెళ్తాయి ఈ డిప్యుటేషన్స్ ఆమెని ఇక్కడ డ్రా చేయటానికి. కాబట్టి మళ్ళీ ఇక్కడ కాన్సెంట్ ఎన్ఓసి అడుగుతారు స్టేట్ గవర్నమెంట్ది, ఏం మేము తీసుకోవడానికి మీకు ఏమైనా అభ్యంతరం, ఇక్కడ ఏమైనా కీలకమైన బాధ్యతల్లో ఉన్నారా, లేకపోతే ఆమె మీద ఏమైనా ఆరోపణలు ఏమైనా కేసెస్ ఉన్నాయా ఇక్కడ తేలాల్సినవి. ఇక్కడ కేసెస్ ఉండి తేలాల్సిన సందర్భం ఉంటే వాళ్ళు డిప్యుటేషన్ మీద తీసుకోరండి, ఎందుకంటే ఇక్కడ ఆమె అవసరం ఉంది కాబట్టి ఉంచుతారు. అట్లాంటివన్నీ క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే జరుగుతుంది. ఈ మధ్యలో ఆమె కంటిన్యూ అవ్వచ్చు. నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది, అంత డైనమిక్గా I'm ready to take up any challenge అని ట్వీట్ చేసిన ఆమె ఇక్కడ ఏమి ఛాలెంజెస్ కూడా లేవు కదా, కర్టసీగా వెళ్ళి కలిసి రావచ్చు. వాళ్ళు కనుక కంటిన్యూ అవ్వమంటే సీఎం ఆఫీస్లో మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు. అట్లా చాలా సందర్భాల్లో కంటిన్యూ అయిన సందర్భాలు కూడా ఉన్నాయండి. అంతకుముందు సీఎంఓల్లో పనిచేసిన వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ సీఎంఓల్లో, ఎందుకంటే వాళ్ళకి వీటికి సంబంధించిన సబ్జెక్ట్స్లో డీల్ చేసి ఉంటారు కాబట్టి వెంటనే ఫింగర్ టిప్స్ మీద చెప్పగలరు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందనుకోండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద సంబంధించిన డీటెయిల్స్, స్టాటిస్టిక్స్, అసలు ప్రొసీజర్ ఏం జరిగింది, ఎక్కడ ఎట్లా అన్నీ కూడా వాళ్ళు చెప్పగలరు.
అవును,
అట్లా తీసుకుంటారు చాలాసార్లు. తర్వాత రైతు బంధు కానీ, ఇవాళ దళిత బంధు, ఇలాంటి మేజర్ కార్యక్రమాలకు సంబంధించి ప్రతిదీ సీఎంఓని ట్యాకిల్ చేస్తుంది కదండి. అందువల్ల వీళ్ళే వర్స్టైల్గా ఉంటారు. సీఎంఓకి వెళ్ళాలంటే సీఎంఓ నుంచి కిందకి రావాలన్నా సీఎం గారి దగ్గర నుంచి వీళ్ళే ఈ సెక్రటరీ లెవెల్లో పనిచేసిందంటే వీళ్ళ ద్వారానే జరుగుతాయి అన్ని ఫైల్స్. సీఎం గారి దగ్గరికి వెళ్ళటం రావటం ఉంచుతారు కూడా కొన్నిసార్లు. అంటే ఏ వివాదాలు లేకుండా కేవలం అధికారం రాజ్యాంగం ప్రకారం పనిచేసిన వాళ్ళని, రూల్స్ ప్రకారం పనిచేసిన వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయరండి. అట్లా కాకుండా కొంచెం ఈ ఫైల్స్ మాయాలు చేయటం, లేకపోతే అతిక్రమణగా పనిచేయటం, లేకపోతే ప్రతిపక్షాల మీద సంబంధించిన ఎమ్మెల్యేస్ని వేధించటం, ఏది వాళ్ళకి సంబంధించిన పథకాలు శాంక్షన్ చేయకుండా వాళ్ళ డెవలప్మెంట్కి అడ్డం పడి ఇలాంటి కక్ష సాధింపు చేసిన అధికారులకి వాళ్ళు భయపడతారు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళటానికి. అలా లేనప్పుడు ఏం భయం అండి? ఆమె చంద్రశేఖరరావు గారి దగ్గరికి ఎంత ఫ్రీగా వెళ్తో Revanth Reddy దగ్గర కూడా వచ్చి బొకే ఇచ్చి చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి వెళ్ళారు.
అసలు ఎందుకు సార్ ఇంకా పూర్తిగా ఇంకా రిజల్ట్స్ కూడా డిక్లేర్ కాలేదు, బట్ ఒక వేవ్ అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేస్తోంది అని ఒక ఫిగర్ వచ్చింది అన్నప్పుడు డైరెక్ట్ డీజీపీ గారు వెళ్ళి కలిసారు.
అరవింద్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. అవును
ఆయన మీద ఓకే ఎలక్షన్ కమిషన్ సస్పెన్షన్ విధించాలని యాక్షన్ తీసుకుంది, అది పక్కన పెడితే ఆ రోజు వరకు కూడా ఒక రకంగా వ్యవహరించినటువంటి పోలీస్ అధికారి డీజీపీ గారు ప్రభుత్వం మారుతోంది అనగానే Revanth Reddy గారిని ఇంటికి వెళ్ళి విష్ చేసి వచ్చారు.
అవును అవును వెళ్ళిపోయారు. తప్పదండి, వెళ్తారు, వెళ్ళాలి.
ఆయనతో పాటు ఇంకొంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు వెళ్ళారు.
ఇప్పుడు ఒకటి సతీష్ గారు, ఇప్పుడు ఎవరు చీఫ్ మినిస్టర్గా ఉంటే వాళ్ళే తప్ప మిగిలిన వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత అది Revanth Reddy అయ్యాడా XYZ వాళ్ళకి అనవసరం. ఇప్పుడు కేసీఆర్ గారు అయితే సీఎం కాదు, సీఎం కానప్పుడు అక్కడ సెక్యూరిటీని కూడా స్లోగా తీసేస్తారు, ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే ఉంచుతారు. తర్వాత ఇప్పుడు మాట మాటకి గతంలో లాగా ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ డీజీపీలు కానీ సిఎస్లు కానీ కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళరు కదండి. ఎప్పుడైతే ఆయన ఓడిపోయాడో ఇక అక్కడి నుంచి రూట్ మారిపోతుంది, తప్పదు. ఎవరు అధికార సీఎం పీఠం మీద కూర్చుంటారో వాళ్ళకే వీళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటారు. లాయల్ అనే మాట కూడా నేను అన్ను, లాయల్గా ఉండాల్సిన అవసరం లేదు. వ్యక్తికి పోస్ట్కి లాయల్గా ఉండాలి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయాలి. ఇప్పుడు శాంత్ కుమార్ గారు ఉన్నారు, కంటిన్యూ అవుతున్నారు కదా చీఫ్ సెక్రటరీగా, ఏం మార్చలేదు కదండి. ఆమె ఇంకా పైగా మిగిలిన డిపార్ట్మెంట్ల వాళ్ళకి కూడా ఇప్పటికే 11,000 ఫైల్స్ పోయినాయి అంటున్నారు. ఎప్పుడైతే సీఎం గారు అలర్ట్ ఇచ్చాడో ఆమె కూడా డిపార్ట్మెంట్లు అందరినీ అలర్ట్ చేసింది, ఫైల్స్ జాగ్రత్తగా కాపాడండి, ఏ చిన్న కాగితం ముక్క కూడా ఆఫీసుల నుంచి బయటకు వెళ్ళలేదు, పాత ministers secretaries, personal secretaries or personal assistants వస్తే కూడా మీరు దగ్గరుండి స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు పోలీసులు వాళ్ళకి సంబంధించిన బిలాంగ్స్ ఇచ్చి పంపండి, అధికారిక పత్రాలు ఇవి కూడా బయటకు వెళ్ళటానికి వీల్లేదని ఇచ్చారు. యాజ్ ఏ సిఎస్గా ప్రభుత్వ యంత్రాంగంలో ఉండే పత్రాలను కాపాడాల్సిన బాధ్యత సిఎస్కు ఉంది ఆమెకి, కాబట్టి ఆమె డ్యూటీ ఆమె చేస్తున్నారు. అట్లాగే
సార్ అయితే అంటే మామూలుగా ఈ రోజున ఆవిడ మరి స్మితా సబర్వాల్ గారి వ్యవహార శైలి? ఎందుకంటే సహజంగా సీఎంఓలో సెక్రటరీగా ఉన్నటువంటి ఆవిడ ముఖ్యమంత్రి మారినప్పుడు, కొత్త ముఖ్యమంత్రి వచ్చినప్పుడు వెళ్ళి అభినందించడం అనేటువంటి సాంప్రదాయము, రెండోది ఇది ఉండాలి కూడా. ఎందుకంటే ఓకే, ఆయన వ్యక్తిగతంగా ఇంటి దగ్గర లేదు బయట వెళ్ళి కలవవసరం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సెక్రటేరియట్కే వచ్చారు, అక్కడికైనా వచ్చి కలవాల్సినటువంటి అవసరం కానీ లేదంటే కనుక ఆ అవకాశం కానీ ఉంది, అది కర్టసీ.
కర్టిసే అండి అది, కర్టిసీ బాధ్యత కూడా. ఎందుకంటే ఇప్పుడు సరే అభినందించక్కర్లా, మీరు చీఫ్ సెక్రటరీ అప్పుడు ఆ దాంట్లో మీరు సీఎంఓలో ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేసి మరి కంటిన్యూ అవ్వమంటారా, మరి లేకపోతే వేరే పోస్టింగ్ ఇస్తారా సార్ అని అడగొచ్చు.
ఆ అవకాశం ఉంది, ఎక్కడ అది చేయలేదు.
అడిగితే లేదమ్మా
అది చేయకుండా ఈ రోజున మరి ఆవిడ ఈ రకమైనటువంటి అంటే ever ready for a challenge అని చెప్పేసి అని, for any kind of challenge
అదే అంటున్నా, ఛాలెంజ్ అన్న మనిషి challenge నుంచి తగ్గాల్సిన అవసరం లేదు.
అసలు ఏం ఛాలెంజ్లు ఉంటాయి సార్?
ఏముండదు, అదేం లేదండి. ఇప్పుడు వెళ్ళి అడగాలి, అడిగితే కూర్చోమంటే సీఎం ఆఫీస్లో కూర్చుంటారు, లేదంటే పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తారు.
ఆహా, ప్రభుత్వాలు మారంగానే ఛాలెంజ్లు ఎందుకు వస్తాయి? ఛాలెంజ్లు ఏ అంశంలో వస్తాయి మీరు అది చెప్పండి.
అసలు ఛాలెంజ్కి అదే అంటున్నా, అంటే ఆ ఉద్దేశంలో నేను సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైనా ఇప్పుడు రిప్యుటేషన్ మీద, డిప్యుటేషన్ మీద మళ్ళీ అక్కడికి వెళ్ళి టేకప్ చేస్తానన్న భావన నేను అనుకుంటున్నా.
అలాంటప్పుడు ఇక్కడ సెక్రటేరియట్కి వచ్చి ఆవిడైతే అప్పటి వరకు విధుల్లో ఉన్నట్లే కదా, అప్పటి వరకు ఆవిడకి ఎక్కడైనా లీవ్ లెటర్ అదే ప్రజెంట్ స్టిల్ కూడా ఉన్నట్లే.
ఇప్పుడు వరకు కూడా ఉన్నట్టే, ఇప్పుడు వరకు కూడా ఉన్నట్టే.
మరి ఎక్కడా కూడా ఆవిడ లీవ్ లెటర్ పెట్టో లీవ్ మీద వెళ్తున్నా అని చెప్తే తప్పితే అంటే అన్లెస్ అప్పటి వరకు ఆవిడైతే విధుల్లో ఉన్నట్లే. మరి ఈ రోజుకి సెక్రటేరియట్కి వెళ్లకుండా ఎక్కడ ఏం చేస్తున్నారు అనేటువంటి అంశం ప్రభుత్వానికి తెలియక మరి ఈ పరిణామాల్ని పైన ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులే కదా వీళ్ళకి పెద్దలు ఉండేది, మరి వాళ్ళు ఎలా తీసుకునే అవకాశం ఉంటుంది?
ముందు అసలు స్టేట్ గవర్నమెంట్ కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందండి. తీసుకుని మళ్ళీ వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి మినిస్ట్రీ ఆఫ్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్కి, హెచ్ఆర్డీకి. కాబట్టి వీళ్ళకేం అధికారం లేదని మీరు అనుకోవద్దు. అంటే క్రమశిక్షణ చర్యలు తీసుకోలేకపోవచ్చు, కానీ వచ్చి రిపోర్ట్ చేయమని, ఇంతవరకు రిపోర్ట్ చేయని కారణం ఏంటని షోకాజ్ నోటీస్ ఇచ్చే అధికారం స్టేట్ గవర్నమెంట్కి ఉంటుందండి. కాబట్టి చూద్దాం ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏం తీసుకుంటుంది, లేదు స్టేట్ గవర్నమెంట్తో పని లేకుండా సెంట్రల్ డిప్యుటేషన్ ఆర్డర్స్ కనుక తెప్పించుకుని స్టేట్గా వెళ్ళిపోయి ఢిల్లీలో రిపోర్ట్ చేస్తారో మనం చూడాలండి ఇది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఒక పక్కన ముఖ్యమంత్రి నేరుగా ఏదైతే గత పాలనలో అవినీతి జరిగింది, మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అన్నటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ఒక ప్రభుత్వం మారినప్పుడు కర్టసీగా వెళ్ళి కలవాల్సినటువంటి అధికారులు కలవడం అనేటువంటి సాంప్రదాయం. పోనీ ఆ విధంగా కాకపోయినా కూడా స్మితా సబర్వాల్ గారు నిన్నటి వరకు కూడా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే కేసీఆర్ గారి పాలనలో సీఎంఓలో సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఈ రోజున ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వాలు మారినప్పుడు ముఖ్యమంత్రి మారుతారు కాబట్టి ఈ ముఖ్యమంత్రి మారిన క్రమంలో వెళ్ళి కలవాల్సినటువంటి బాధ్యత అయితే ఆవిడ మీద ఉంటుంది. కానీ అలా కాకుండా ఈ రోజున తప్పించుకుని తిరిగే విధంగా ఆవిడ వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం నిజంగా ఈ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాల్ని కూడా బలపరిచే విధంగా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులకు నమస్కారం.